చదవబడిన 25వ కీర్తనలో నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాము. ఫస్ట్ వచనాన్ని చదువుదాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము సీయోను నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. హల్లెలూయా. ఇక్కడ కీర్తన భక్తుడు ఈ విధంగా రాస్తా ఉన్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అని. నిజమే కదా? కొండ కదిలిద్దా? ఎవరైనా కదిలించగలుగుతారా దాన్ని? కొండ అనేది కదలదు, దాన్ని ఎవరు కదిలించలేరు. ఒకవేళ గ్రానైట్ ఏదన్నా పడింది అనుకో కొండకి, కొంతమంది ఏం చేస్తారు, ఆ బాంబులు పెట్టి వాటిని పేల్చి తీస్తారు, కానీ దాన్ని మాత్రం కదిలించలేరు. ఏదన్నా ఇది కొకిలేరా బుక్కిలేరా ఏదో ఉండిద్ది కదా, దాంతో కొన్ని కొన్ని పెద్ద పెద్ద వస్తువులను కదిలిస్తూ ఉంటారు, కానీ కొండను మాత్రం కదిలించలేరు. అయితే దేవుడు అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారంట. ఎవరి యందు? యెహోవా యందు, దేవుని యందు నమ్మకం ఉంచిన వారు అలా స్థిరంగా ఉంటారంట. ఎలా ఉంటారు? స్థిరంగా. కొండ ఎంత గట్టిగా, ఎంత స్ట్రాంగ్గా, ఎంత స్థిరంగా ఉంటుందో దేవుని యందు నమ్మకం ఉంచిన వారు కూడా పరిస్థితులు ఎలాంటివి వచ్చినా, కొంతమంది మనం ఏం చేస్తామంటే చాలాసార్లు కదిలిపోతూ ఉంటాం. కదిలిపోతామా లేదా? ఎవరైనా మనల్ని తొందరపడి ఎగతాళి చేసినా, లేదా ప్రార్థనకి వెళ్తున్నామని దూషించినా, లేదా ఇంకా ఇంకా ఏ విషయాల్లోనైనా సరే, ముఖ్యంగా దేవుని విషయాల్లో, అమ్మాయి నువ్వు అట్టెందుకున్నావు, ఎట్టెందుకున్నావంటే, నిజమే కదా నేను అట్టెందుకున్నాను. మన దేవునిలో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళకి బయలుపరచలేం, కానీ మనకు మనం నిరాశ పడిపోతూ ఉంటాం. నిజమేగా నేను అట్టెందుకున్నాను, అందరు చేయట్లేదా, వాళ్ళు చేయట్లేదా, వీళ్ళు చేయట్లేదా, మనం చేస్తే ఏమైద్ది అని ఎమ్మటి ఏం చేస్తాం, కదిలిపోతూ ఉంటాం. పరిస్థితులను బట్టి కదిలిపోతాం. లేదా కష్టం వచ్చిందనుకో కదిలిపోతాం. రోగం వచ్చిందనుకో, నేను ఇంత భక్తి చేస్తూ ఉంటే, ఇంత దేవుని కోసం బ్రతుకుతుంటే, ఇంతగా దేవునికి నాకు కష్టార్జితాన్ని ఇస్తుంటే నాకే ఎందుకు రావాలి ఈ రోగం, నాకే ఎందుకు రావాలి బలహీనత, దేవుడికి తెలియదా, నాకెందుకు పెట్టాలి అంటాం. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా యందు నమ్మకం ఉంచిన వారు కదలకుండా ఉంటారు, నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారంట. నిత్యము నిలిచిపోయే కొండవలే. కష్టం రావచ్చు, బాధ రావచ్చు, కరువు రావచ్చు, అప్పులు రావచ్చు, పరిస్థితులు ఏమైనా రావచ్చు, కానీ ఆ కొండ కదలదు.
ఆ కొండ కదలదు. అలాంటి విశ్వాసం దేవుని నమ్మిన వారికి ఉండిద్దంట. అందుకే కదా మనము యోబు భక్తుడిని చూసినప్పుడు, యోబు భక్తుడు ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడు తెలుసా. యోబు తన దేశంలో, ఊర్లో కాదు, మేడిపిలో కాదు, ఒక బజార్లో కాదు, ఒక కులంలో కాదు, ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడు. ఆయనకి చాలా ఆస్తులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, మళ్ళీ ఒంటెలు ఉన్నాయి. ఆ కాలంలో పశువుకు సంబంధించిన ఆస్తులు చాలా ఉన్నాయి ఆయనకి, పొలాలు ఉన్నాయి, అన్ని రకాల ఆస్తులు, సమృద్ధి కలిగిన వాడు. అయితే ఒకానొక రోజు ఆయన మీదకి శ్రమ హఠాత్తుగా వచ్చి పడిద్ది. అది ముందు రోగం ఎట్లా ప్రారంభమైద్ది? జ్వరంతో ప్రారంభమైద్ది, జలుబు దగ్గుతో ప్రారంభమైద్ది, చిన్న చిన్నగా పెద్దదయ్యిద్ది. యోబుకు అలాగ రాలా, ఒక్కసారి హఠాత్తుగా నాశనం ఆయన మీదకి ఇట్లా వచ్చేసింది. ఏమైంది నాశనం వస్తే? ఆస్తుల్లో ఉన్న పశువు మందలన్నీ వాటికయ్యే చచ్చిపోయినాయి, పిడుగులు పడి చచ్చిపోయినాయి, రకరకాల శత్రువులు వచ్చి కాల్చి చంపేశారు. మరి హఠాత్తుగా పిల్లలంట, యోబుకు 10 మంది పిల్లలు ఉన్నారంట. ఆ 10 మంది పిల్లలు కలిసి ఒక డైనింగ్ టేబుల్ మీద కూర్చొని చక్కగా అన్నం తింటా ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? భోజనం చేస్తూ ఉన్నారు. భోజనం చేస్తూ ఉంటే బలమైన సుడిగాలి వచ్చి, భూకంపం వచ్చి ఆ ఇల్లంతా కూలిపోయి వారి మీద పడి 10 మంది పిల్లలు ఒకే ఒక్కసారి చనిపోయారు. ఈ ఎన్ని రోజుల వ్యవధుల్లో జరిగిందయ్యా అంటే ఒక్కరోజే. అక్కడ పశువులు ఒక్కరోజే, ఆస్తులు ఒక్కరోజే, పిల్లలు ఒక్కరోజే, అన్నీ ఒకే ఒక్కరోజు జరిగిపోయాయి. జరిగిపోతే యోబు ఏమనుకోవాలి? నేను దేవునికి ప్రతిదినము నైవేద్యాన్ని అర్పిస్తాను, బలులు అర్పిస్తాను, ఎంతో ప్రార్థన అరుణోదయాన్నే లేచి ప్రార్థన చేసే అలవాటు యోబు భక్తుడికుంది. తన కుటుంబం కోసం, పిల్లల కోసం. మరి అరుణోదయాన్ని తెల్లవారుజామునే, తెల్లవారుజాము అంటే 3 ఆ టైం అప్పుడే లేచి తన కుటుంబం కొరకు ప్రార్థన చేసే అలవాటు కలిగినోడు యోబు భక్తుడు. అయితే అంత ప్రార్థన చేసే యోబు భక్తుడికి ఒకే ఒక్కరోజు అన్నీ పోయి ఎట్లయిపోయాడంటే అసలు ఏమీ లేని దరిద్రుల స్థితి కంటే దిగజారిపోయిన స్థితికి వచ్చేసాడు. ఏం లేదు ఇంకా ఆయనకి, చెప్పుకోవడానికి లేదు, చూడటానికి లేదు, అన్నీ ఒకే ఒక రోజు. అయితే తన విశ్వాసంలో ఏమాత్రం కూడా కదిలిపోలా. అయితే యోబేమంటాడు, తన స్నేహితులు వచ్చి అడిగితే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాడు, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకొని పోయాడు, నాకేమీ చింత లేదు, నేను యెహోవాను స్తుతిస్తున్నాను అని చెప్తా ఉంటాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ధైర్యం. నిజంగా మనకి చిన్న బలహీనత రాంగలు ఎంత కృంగిపోతామో, చిన్న గొడవ అయిపోంగలు ఎంత కృంగిపోతామో, చిన్న సమస్య రాంగలు ఎంత కృంగిపోతామో, అసలు ఎందుకు నాకే జరగాల, మాకే జరగాల, కొంతమంది మాటలు వింటా ఉంటే అనిపిస్తూ ఉండిద్ది. ఏం నేర్చుకున్నారు మన విశ్వాస జీవితంలో? నేను ఇంతకాలం ప్రార్థనకు వచ్చా, ఏం చేశాడు దేవుడు? నాకేం చేయలే. ఏం చేశాడు?
నువ్వేం చేస్తున్నావు దేవుని కోసం? నేనేం చేస్తున్నాను? దేవుడిచ్చిన ఆజ్ఞలన్నింటిలో నమ్మకంగా ఉంటున్నామా? ప్రార్థనా పరంగా ఉంటున్నామా? లోకాన్ని పాపాన్ని జయిస్తున్నామా? వాటి కొరకు ప్రత్యేకించబడ్డామా? అన్ని జనుల్లో నుండి ప్రత్యేకించబడ్డావా? దేవుని సన్నిధిలో ఆయన అంటే పౌలు గారు ప్రకటన చేస్తూ ఉంటాడు, మూర్ఖుల పేతురు అంటూ ఉంటాడు, మూర్ఖులైన ఈ తరము వారికి మీరు వేరై ఉండండి. ఏమంటాడు? మూర్ఖులైన ఈ తరము వారు మూర్ఖులంట. వారు అన్య ఆచారాలు కానీ మూఢనమ్మకాలు కానీ లేని ఈ కల్పించుకుంటూ ఉంటారంట. అయ్యే దైవము ఉపదేశం దేవుడే ఇచ్చాడు మాకు ఈ ఉపదేశం అని ప్రకటించుకుంటూ వారు మూర్ఖ స్వభావం కలిగి అనేక రకాలైన మూర్ఖ అలవాట్లు కలిగి బ్రతుకుతూ ఉంటారంట. వాటిలో నుండి నువ్వు ప్రత్యేకించబడ్డావా? ఇవన్నీ ప్రత్యేకించబడకుండా, ఇవన్నీ ఏది చేయకుండా అసలు దేవుడు నాకే ఎందుకు పెట్టాడు? అంతటి యోబు భక్తుడికి ఎందుకు పెట్టాడు? దేవుడే కదా. దేవుడు తప్పించాలంటే ఆయనకేమన్నా అసాధ్యం? అదేమన్నా దేవుడే అప్పగించాడు. చూడు నా భక్తుడైన యోబు ఎంత నిలకడగా ఉంటాడో, ఎంత స్థిరంగా ఉంటాడో, ఎంత సీయోను కొండవలే ఉంటాడో చూడమని చెప్పాడు. అయితే సాతాను ఆ విషయంలో ఓడిపోయింది. తర్వాత మరలా తన శరీరం ఆస్తులన్నీ పోయినాయిగా, ఇక ఏముంది? ఏం లేదు. ఇక యోబు దేవుణ్ణి దూషిస్తాడు చూడు అని అనుకున్న సమయంలో యోబు దూషించకపోతే అప్పుడు మళ్ళీ సాతాను అనుకుంటాడంట, యోబు ఆస్తులన్నీ పోతే యోబుకేం చింత తెలియలేదు, ఏడ్చాడు, మౌనంగా ఉన్నాడు, దేవుడే తీసుకున్నాడు అనుకుంటున్నాడు. కానీ తన శరీరాన్ని పాడు చేస్తే ఊరుకుంటాడా? శరీరం ఒక పక్క బాధ పెడతా ఉంటే, శరీరం కుళ్ళిపోతూ ఉంటే ఇక దేవుణ్ణి దూషించకుండా ఎందుకుంటాడు, చూద్దాం అనుకున్నాడు. అనుకొని సాతానంట మళ్ళీ వెళ్ళి యోబు శరీరం అంతా కురుపులు పెట్టేశాడంట, పుండ్లు పెట్టేశాడంట. పుండ్లు కొంతమందికి పుండ్లు ఉంటే ఆ పుండ్లు చాలా కాలం మానకుండా ఉన్న పుండ్లు కుళ్ళిపోయి కుళ్ళోసన వస్తూ ఉంటాయి. కొంతమందికి అక్కడ పురుగులు కూడా తయారవుతాయి. అలాంటి పరిస్థితులు యోబును తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి శరీరం అంతా కుళ్ళిపోయింది. ఆయన గోక్కుందామన్న చేతులకు కూడా శక్తి చాలటల్లా, ఆ చేతులు కూడా గోకటానికి సరిగా సరిపోవట్లా. చిల్ల పెంకు తీసుకొని ఆ చిల్ల పెంకుతో రుద్దుకుంటా ఉన్నాడంట గాయాలకి. అయినా కానీ చూసావా అని తన భార్య వచ్చి తన దూషించి, మూర్ఖుడు వల్ల ఉన్నావు, ఏం చేశాడు నీ దేవుడు, ఏం చేశాడు? ఆస్తిని తీసుకున్నాడు, పిల్లల్ని తీసుకున్నాడు, అన్నీ తీసేశాడు, ఆఖరికి నీ శరీరం కూడా కుళ్ళిపోయింది. ఇంకేం చేశాడయ్యా నీ దేవుడు, ఇంకెందుకు నీ దేవుని దూషించి చచ్చిపో, ఇక బతకటం వేస్ట్ నువ్వు అని తన భార్య తన దూషించింది. అయితే ఏవేమంటాడు, అక్కడికొచ్చేలేకి మూర్ఖురాలులాగా మాట్లాడొద్దు, ఎప్పుడు మేలే చేయాలా దేవుడు, ఎప్పుడు మేలు చేస్తేనే దేవుడు అవుతాడా? మూర్ఖురాల్లాగా మాట్లాడబాకని తన భార్యను గద్దించి అక్కడ కూడా దేవుని స్తుతిస్తూ ఉంటాడు. హల్లెలూయా. నిజమే, విశ్వాసం సీయోను కొండవలె ఉండటం అంటే ఏంటంటే ఆ పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించటం, ఆ పరిస్థితుల్లో కూడా దేవుని నామాన్ని ఘనపరచటం, ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి హెచ్చించటం. ఎవరైనా నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు అంటే దేవుడు ఏమన్నా ఇస్తేనే దేవుడు అవుతాడా? ఇప్పుడు మన అమ్మా నాన్న ఉన్నారు, ఆస్తులు అంతస్తులు అన్నీ ఇస్తేనే అమ్మా నాన్న అవుతారా? కాదు కదా. తల్లిదండ్రులు ఎట్టయినా ఆస్తులు ఇచ్చినా ఈగిపోయినా ఏమున్నా భూమి మీద వేసారు కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు లేక కదా. అట్లే మరి దేవుడు సృష్టించుకున్నాడు కాబట్టి పరిస్థితులు ఏమైనా దేవుడు దేవుడే. మన పరిస్థితులు మారినంత మాత్రాన దేవుడు కాకుండా పోడు కదా. అయితే అంతటి బలహీనతలో కూడా ఆయన ఏం చేశాడు? సీయోను కొండవలె తన విశ్వాసాన్ని కాపాడుకోగలిగాడు. ఆఖరికి యోబు జీవితంలో తన జీవితం అంతటిలో సాతాను పరీక్షిస్తూ ఉన్నాడు, ఓడిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఆఖరికి ఆయనంట ఆయన విశ్వాసాన్ని కాపాడుకున్న దాన్ని బట్టి చివరికి ఏదైతే పోగొట్టుకున్నాడో, 10 మంది పిల్లలను పోగొట్టుకున్నాడు కదా, దేవుడు అంట రెండంత పిల్లల్ని ఇచ్చాడంట. హల్లెలూయా. పోగొట్టుకున్న ప్రతి దానిలో రెండంతలు రెండంతలు రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. నిజమే, మన విశ్వాసంలో మనం ఎప్పుడైతే స్థిరంగా ఉంటామో, కదిలిపోకుండా ఉంటామో, సీయోను కొండవలే నా దేవుడే నాకు ఒకవేళ కరువు వచ్చిందా, నింద వచ్చిందా, అవమానం వచ్చిందా, దుఃఖం వచ్చిందా, రోగం వచ్చిందా, నా దేవుని నేను విడిచిపెట్టను అని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఆయన కార్యం చేయడానికి ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవుడు కార్యం చేయడానికి ప్రారంభిస్తాడు. మనం ఏమంటే 4 రోజులు చూస్తాం, ఏం జరిగింది, ఏం జరగల, ఏం ఇంకో ఇది కాదు ఇంకోటి అనుకుంటా వెళ్ళిపోతాం. కానీ నిలబడ్డప్పుడే, అందుకే మోషేను కూడా అంటాడు కదా, మోషే నువ్వు ఊరక నిలిచి చూడు, దేవుని కార్యాన్ని చూస్తావని. హల్లెలూయా. దేవుని కార్యం మనందరికీ కావాలంటే మన విశ్వాసం ఎలా ఉండాలి? సీయోను కొండవలే కదలకుండా స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో ఏదైనా చూడగలుగుతాం. యోబు భక్తుడు చూశాడు కదా, అట్లా భక్తులందరూ చాలామంది వారి జీవితాల్లో దీన పరిస్థితిని చూశారు, సంపన్న స్థితిని కూడా చూశారు. రాళ్లతో కొట్టబడ్డారు, మరి కొరడాలతో కొట్టబడ్డారు, అడవుల్లో తిరిగారు. అయినా దేవుడు విడిచిపెట్టకుండా దావీదును సింహాసనాన్ని ఎక్కించాడంట. మరి పౌలు, సీలలు వీళ్ళందరూ కొట్టబడ్డప్పటికీ కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన స్థితిలో ఏర్పరచుకొని ఇప్పుడు మనందరికీ ఒక మాదిరికైన భక్తులుగా మన ఎదుట ఉంచారనమాట. అందుకని మన విశ్వాసాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. పరిస్థితులు మారిపోయినాయి అని మనం మారిపోకూడదు. అందుకే దేవుని వాక్యం ఇక్కడ ఏమంటుంది? యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటాడు. ఆ యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. హల్లెలూయా.
ఎలా ఉంటాడంట? యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు దేవుడంట నీ చుట్టూ, నా చుట్టూ, మనందరి చుట్టూ ఒక ప్రత్యేకమైన కాపుదలిచ్చి నిత్యము తన ప్రజల చుట్టూ ఆయనే కాపుదలిచ్చి కాపాడుతూ ఉంటాడంట. ఏం చేస్తే మనము మన విశ్వాసాన్ని, మన నమ్మకాన్ని కాపాడుకొని దానిలో స్థిరంగా ఉన్న వారికి ఈ ఆశీర్వాదం కలిగింది. అందుకని మనందరం కూడా ఏదో వచ్చాము, వెళ్ళిపోయాం, కూర్చున్నాం, ఆదివారం అయిపోయింది కాకుండా మన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టడం కాకుండా దానిలో నమ్మకంగా ఉండటం, వెంబడించటం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన తన ప్రజల చుట్టూ ఒక ప్రాకారంలాగా ఉండి కాపాడుతూ భద్రపరుస్తూ మనకు కావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని కూడా ఆయన ఇస్తాడు. దేవుడు.